Kamareddy జిల్లాలో కలుషిత నీళ్లు తాగి దాదాపు 25 మంది నుంచి 30 మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యిండ్రు. దాంట్లో ఇద్దరు మంది జీవిడిచిండ్రు. ప్రభుత్వం ఏం చేస్తుంది? మొద్దు నిద్రపోతుందా? ఇన్ని సావులు అయితున్నాయి, అసలు పట్టించుకుంటలేదు. ఇంత సోయి, ఇంత చిత్తశుద్ధి లేకుండా ఎట్లా వ్యవహరించగలుగుతా ఉన్నది రాష్ట్ర సర్కార్? ఒకవైపు గురుకుల పిల్లల చావులను, మరణాలను పట్టించుకుంటలేదు. ఇన్ని రోజులు గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినవి చూసినాం. ఇవాళ గురుకుల పిల్లల పాఠశాలలలో కరెంటు శాఖ తగిలింది, కరెంటు శాఖ తగిలింది. ముగ్గురు పిల్లలకు కరెంటు శాఖ తగిలి తీవ్రమైన ఏమంటారు గాయాల పాలైన పిల్లలు. ఇలా విద్యా వ్యవస్థ మీద నమ్మకం ఎట్లున్నది? గవర్నమెంట్ విద్య మీద నమ్మకం ఎక్కడున్నది? తల్లిదండ్రుల పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు గవర్నమెంట్ విద్య మీద నమ్మకం ఎక్కడున్నది చెప్పుండ్రోల్లా. రైట్, మొత్తం మీద డయేరియా వల్ల వాంతులు, తీవ్రమైన వాంతులు, విరేచనాలు, వీటికి గల కారణం ఏంటి అంటే కలుషిత నీరు. కనీసము పల్లెలల్లా మంచినీళ్ళు అందించలేని ప్రభుత్వం మీదేం ప్రభుత్వం అయ్యా అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నది తెలంగాణ జనం ఇయ్యల్లా, తెలంగాణ సమాజం ఇయ్యల్లా. మంచినీళ్ళు అందించలేని సోయి మీదేం సోయిన్న ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ తిట్టుకుంటా ఉన్నారు. ఈ పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం ఘోరమైన పరిస్థితులు, దుర్భరమైన పరిస్థితులు. ఈ అంశం మీద మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. తాడ్వాయిలో, కామారెడ్డి జిల్లా thadwai mandal లో దేమకలాన్ అని చెప్పేసి ఓ గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో అర్జెంటుగా హెల్త్ క్యాంప్ నిర్వహించాలని చెప్పేసి ఆ గ్రామస్తులు వేడుకుంటా ఉన్నారు. మొన్న ఆ మధ్య కాలంలో సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డిలో నీళ్లు, మంచినీళ్ళు ఇయ్యక వాళ్ళు బావి నీళ్లు తాగితే ఆ బావిలో జంతు కలయభారాలు పడేస్తే విషపూరితంగా తయారైతే నీళ్లు, ఆ నీళ్ళని తెచ్చుకొని ప్రజలు అట్లే తాగవరకల్లా అప్పుడు కూడా ఇద్దరు జీవిడిసిండ్రు, అప్పుడు కూడా ఇద్దరు జీవిడిసిండ్రు. దీని మీద కూడా చర్యలు తీసుకున్న పాపాన పోలే రాష్ట్ర సర్కార్. మిషన్ భగీరథ పథకం పెట్టి ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తే ఇలా కనీసం మంచినీళ్ళు ఇచ్చిన పాపాన పోతలేరు. ఇలా వానలు వరదలు అన్నీ ఆ రోడ్ల మీద వారే నీళ్ళన్నీ అన్ని చెరువులలో పోతాయి, లేకపోతే ఇక్కడ వేరే వేరే ప్రాంతాలలో పోతాయి. అవే నీళ్లు ఫిల్టర్ చేస్తున్నామని చెప్పేసి ఇచ్చేస్తారు మిషన్ భగీరథ నీళ్లు. అవి సరిగ్గా ఫిల్టర్ అవుతున్నాయో తెలియదు, అయితలేవో తెలియదు. మొత్తం బిలిచింగ్ వాసన వత్తనే తప్ప ఫిల్టర్ అవుతున్నాయో అయితలేవో కూడా తెలియదు. కామారెడ్డి జిల్లాలో ఇద్దరు జీవిడిస్తే కనీసం ఇంతవరకు ప్రభుత్వం స్పందించలే. అయినా ఎందుకు స్పందిస్తారు లేండ్రి, స్పందించరు. కాంగ్రెస్ లీడర్, కాంగ్రెస్ కార్యకర్తను మెదక్ జిల్లాలలో తుపాకీ తూటాలతో కాల్చి పడేసిర్రు అంటేనే స్పందించలే. సొంత కార్యకర్త చచ్చిపోతేనే స్పందించలే. ఇలా ఓట్లేసిన జనాలు ఆఫ్టర్ ఆల్ వీళ్ళెంత స్పందించరు. అందుకే ఈ అంశం మీద ధ్వజమెత్తిర్రు, మండిపడ్డరు మాజీ మంత్రి హరీష్ రావు. స్వచ్ఛమైన నీళ్లను మిషన్ భగీరథ పథకంతో కేసీఆర్ హయాంలో అందిస్తే ఇలా విషపూరితమైన నీళ్ళిచ్చి జనాలు డయేరియా వాంతులకు గురై పాపం వాళ్ళ జీవనాలు అయినా వాళ్ళ ప్రాణాలు అయినా సర్కారు మొద్దు నిద్ర వీడతలేదు, వాళ్ళని పట్టించుకుంటలేదు అని చెప్పేసి మండిపడ్డరు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ వార్త ఇక్కడ కనబడతా ఉన్నది.